గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో వార్డు సచివాలయం కేంద్రంగా పారిశుద్ధ పనులు జరగాలని, శానిటేషన్ కార్యదర్శి సచివాలయం పరిధిలో 100% పారిశుద్ధ పనులకు బాధ్యత వహించాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. కమిషనర్ ఏటీ అగ్రహారం, నల్లకుంట, ఎన్జీఓస్ కాలనీ, నగరాలు, గోరంట్ల తదితర ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి, పారిశుద్ధ పనులను పరిశీలించి సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో 100% ఇంటింటి చెత్త సేకరణ చేయడం ద్వారా ప్రధాన ప్రాంతాల్లో బ్లాక్ స్పాట్స్ లేకుండా చేయవచ్చని, అందుకు పిన్ పాయింట్ గా పారిశుద్ధ పనులు జరిగేందుకు సచివాలయం పరిధిలో కార్మికుల హాజరు, పనితీరు, పారిశుద్ధ్యం పూర్తిగా శానిటేషన్ కార్యదర్శి బాధ్యత వహించాలన్నారు.
మీరు వచ్చిన దానికి మనకు
మరి ఎందుకు ఆమె ఒక్కతే ఎందుకు చేస్తుంది?
అక్కడే భవానీపురం ఏం చేస్తారు?
ఎక్కడ ఉంటున్నారు జనాలు? ఉండట్లేదా?
ఈ మధ్యన వేశారు సార్. ఎందుకు
ఎక్కడ ఉంటున్నారు? ఆమె ఎందుకు ఒకటే ఎందుకు వచ్చేస్తుంది?
మీరే చూసారు అక్కడ నిలబడి ఉన్నా. అదిగో ఈ అమ్మాయిని ఇచ్చారు సార్.
సార్ వాళ్ళు శనివారం కాకుండా సోమవారం.
అవునా, సోమవారం ఉదయాన్నే ఉండాలి, వాళ్ళే చూసుకోమని చెప్పారు.
అవును సార్, ఈరోజు అయితే మేమే చూసుకున్నాం సార్.
మరి ఎందుకు వాళ్ళు ఎందుకు రాలేదు?
ఏడాది నుంచి వస్తాం సార్.
ఎవరు
కాలువలు తీయటం కూడా మానేశారు సార్. కాలువలు తీయటం కూడా, కాలువలు కూడా తీయటం ఇళ్ళ ముందు కూర్చోలేకపోతున్నాం.
సార్.
వాళ్ళని అడిగి అమ్మమ్మ ఈ ఒక్కరోజు అమ్మ రేపటి నుండి వేయించు అంటారు, ఎత్తేస్తామంటారు.
ఎత్తేస్తామంటారు, ఎత్తారు.
ఆ ట్రాక్టర్ వచ్చి కూడా ఆల్రెడీ అది ట్రాక్టర్ నిండిపోయి వస్తుంది. 2-3 బేషన్లు ఏదో వేసుకుంటారు, ఇంకెళ్ళిపోతారు. ఎప్పుడన్నా మళ్ళీ మేము గట్టిగా అన్న రోజు మొత్తం ఎత్తితే అండి మేము అసలు ఇంట్లో ఉండలేమండి. మా ఇంట్లో మా అత్తగారు మా మామగారు చాలా పెద్దవాళ్ళు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు.
ఉండలేకపోతున్నామండి
వాసన వాసన మేము భోజనం కూడా చేయలేమండి, వాంతి వచ్చేస్తుంది మాకు.
అబ్బో, అసలు ఉండలేకపోతున్నాం అసలు.
దోమలండి ఇంట్లో. ఇప్పుడు ఎండాకాలం.
లైట్లు వేసుకున్నా కూడా తలుపులు.